దయగలిగిన తండ్రి, కనికరము చూపున మా దేవా, ఈ రాత్రి మాతో మాట్లాడండి నాయన. ఈ రాత్రి మాతో మాట్లాడండి. అవసరమైన మాటలు మా నోటు పెట్టండి. సంఘానికి అవసరమైనవి, దేశానికి అవసరమైనవి, గ్రామానికి అవసరమైనది, ప్రజలకి అవసరమైనవి దేవుని నీ మాటలు అనేకమైన మాటలు రాయబడి ఉన్నవి. నాయనా, మీ ఆశీస్సులు రాత్రి మేము పొందుకొనబోతూ ఉన్నామయ్యా. ఖచ్చితముగా నువ్వు చేసిన ఉపకారమయ్యా, ఖచ్చితముగా నువ్వు చేసిన సహాయం, ఖచ్చితముగా మీ యొక్క ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. ఎందరో మీ పిల్లలైన వారు రాత్రి వినబోతూ ఉన్నారు, ఎందరో మీ బిడ్డలైన వారు వినబోతున్నారు. సంఘ బిడ్డలకు కావచ్చిన మాటలు దయచేయండి నాయన. ఎలా వివరించాలో తెలియని వారము కాబట్టి మీ ఆత్మ సహాయము దయచేయండి. సముచితమైన జ్ఞానాన్ని మీరు నాకు అందించి చెప్పబోతున్నా నీవు అని నమ్ముతున్నవాడు గనుక మీ మాటలు నా ఆత్మకు నాయన సహాయం, మీ ఆత్మ సహాయం నాకు అందించి నాయన మీ ఆత్మ సహాయంతో ముందుకు నడిపించమని కోరుకుంటూ వింటున్న ప్రతి బిడ్డ హృదయములోనికి ఈ మాటలు పంపించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని త్వరగా రాను అంటున్న యేసయ్య దివ్యనామంలో ప్రార్థించి అతి వినయముగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మంచిది పిల్లరా, చాలా మంచి విషయాలు మనం నేర్చుకుందాం. ఈ రాత్రి నేర్చుకున్న మాటలు మొదలు దాచుకోండి, విడిచిపెట్టవద్దు. విడిచిపెట్టవలసిన అవసరత కాదు ఈ మాటలు. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా ఆలోచింప చేయాలి. భక్తులైన వారిని ఇద్దరిని మీకు జ్ఞాపం చేస్తాను. ఈ రాత్రి విని విని విడిచిపెట్టకుండా పట్టి పట్టనట్టుగా మనం వింటే అర్థం కాదు సుమి. వాక్యమును మనం వింటూ ఆలోచింపజేయాలి. ఒక తల్లి కనపడుతుంది ఇక్కడ, ఒక తల్లి కనపడుతుంది, ఒక రాజు కనపడుతూ ఉన్నాడు. అవునా కదా? అవునా కదా? ఒక తల్లి కనపడుతుంది, ఒక రాజు కనపడుతూ ఉన్నాడు. రాజుగారికి చెప్పబోతున్న మాటలు ఏమిటో తెలుసా పిల్లరా? ఒక తల్లి బిడ్డకు చెబుతున్న మాటలు ఏమిటో తెలుసా? ఈ రాత్రి మనం అందరూ వింటున్న మాటలు, గ్రామానికి అందిస్తున్న మాటలు ఏమిటంటే, ఒక తల్లికి ఒక తల్లి ఒక బిడ్డకు చెప్పవలసిన మాటలు చాలా మధురమైన మాటలు ఇక్కడ తల్లి చెప్తూ ఉంది. ఎవరి అంటే రాజుకు చెప్తుంది పిల్లలు.
రాజుకి చెప్పవలసిన అవసరం ఏముంది చెప్పండి? రాజుకి ఏమి జ్ఞానము లేక, రాజుకి ఏమి తెలివి లేక, రాజు తెలివైన వాడు కాక తెలివి తక్కువవాడా అని అంటే పిల్లరా, ఒక తల్లి ఒక బిడ్డకు చెప్పవలసిన మాటలు ఏమిటో తెలుసా ఈ రాత్రి? ఈరోజు మన బిడ్డలకు మనం ఏం చెప్తున్నామో తెలియాలి. చూస్తున్న దేవుని బిడ్డలారా, ఈరోజు మన పిల్లలకి ఏం చెప్తున్నామో మనకు అర్థం కావాలి. ఎవరు అలా చెప్పిన వారు కనబడలేదండి సమాజంలో. చూస్తే ఈరోజు సమాజం ఎందుకు పాడైపోవాలి? సమాజం ఎందుకు పాడైపోవాలి అని అంటే ఈరోజు తల్లిదండ్రులైన వారి పిల్లలకి ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు? వాక్యం అంటే బోధ చేయట్లేదు. పిల్లలైన వారికి తల్లిదండ్రులు బోధ చేయట్లేదు. ఏం బోధ? బోధ చెయ్యాలంటే వారికి ఏమి తెలిసి ఉండాలంటే వాక్యము తెలిసి ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకే ఈ తల్లి బిడ్డకి ఏం చెబుతుందంటే దైవ వాక్యములను బోధిస్తుంది. సమాజంలో ఏమి జరగబోతుందో చెబుతుంది. సమాజంలో ఏమి జరుగుతుందో చెబుతుంది, ఏమి జరగబోతుందో చెబుతుంది, నువ్వు ఎలా ఉండాలో చెప్తుంది. ఎవరికంటే ఒక రాజుకి పిల్ల. రాజు చాలా జాగ్రత్తగా పరిపాలన చేయాలి. ఒక గ్రామంలో ఒక అధికారిగా ఉన్నప్పుడు గ్రామ సమస్యలన్నీ కూడా ఆ రాజు దగ్గరికి వస్తాయి కాబట్టి, ఆ పెద్దవారి దగ్గరికి వెళ్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేయవలసిన అవసరత సమాజంలో ఉంది రాజుకి. అందుకే ఒక తల్లి చెప్తుంది, అందుకే ఒక తల్లి బిడ్డను ప్రేమించి చెప్తుంది, బిడ్డ సమాజంలో నువ్వు జాగ్రత్తగా బ్రతకాలి. ఒక తల్లి చెప్తుంది కుమారుడికి, కుమారుడా నువ్వు చాలా జాగ్రత్తగా నువ్వు ఉండాలి. రాజు ఎంత పెద్దోడైనా తల్లి చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదిగో నువ్వు ఇలా ఉంటే సమాజాన్ని కాపాడుతావు, ఇదిగో నువ్వు ఇలా బ్రతికితే సమాజంలోనికి నువ్వు వెళతావని చెప్పి ఒక తల్లి చెబుతుంది. ఇప్పుడు వినబోతున్నాము, చదువు సాయం చేయండి. రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించి దైవోక్తి, నా కుమారుడా, నా కుమారుడా, నేను ఏమందును, నేను కన్న కుమారుడా నేను ఏమందును. ఏమంటుంది? నేను కన్నా కుమారుడా. ఈరోజు కుమారులు అంటారా? తల్లి వాక్యం చెప్తే పిల్లలు వింటున్నారా ఈరోజు?
తండ్రి వాక్యం చెబితే పిల్లలు వింటున్నారా? ఇక్కడ అంటుంది ఆ తల్లి, నా నేను కన్నా కుమారుడా, నేను కన్నా కుమారుడా, నేను కన్నా కుమార్తె, నీవు నా మాటలు వినాలి, నా మాటలు వినాలి. ఇంతకీ ఆమె ఏమి చెప్తుందంటే వాక్యము బిడ్డకి ఉపదేశం చేస్తుంది. ఏం చెప్తుంది? వాక్యము బిడ్డకి ఉపదేశిస్తుంది. ఎందుకని? రాజైనా ఇదిగో వాళ్ళు చెబుతున్న మాటల్లో ఏమైనా తేడాగా బోధిస్తారేమో, ఒకవేళ చెబుతున్న పరిశోధన చేయకుంటే ఏ మాటలైనా సమాజానికి బోధిస్తే వారు పొరపాటు పడతారు. కాబట్టి ఇదిగో బిడ్డ, ఇదిగో కుమారుడా, నేను కన్నా కుమారుడా. ఈరోజు సమాజం పాడైపోయిన కారణం ఏంటో తెలుసా? మనము మన పిల్లలకి ఏం చెప్పట్లేదు, వాక్యం చెప్పట్లేదు. ఏం చెబుతున్నాము? చాట ఇస్తున్నాము. చాట, ఏ చాట? చాట ఇచ్చి, అమ్మా ఈ చాటలో ఏమొస్తే అది చూచి, అది చూచి, అది చూచి చాటింగ్ చేసుకో. ఏం చేసుకో? ఏమండి ఈరోజు ఆ చాటలో ఏముందో తల్లిదండ్రులు తెలియదు. వరమైకులు వారు ఏదో చూస్తున్నారు అనుకుంటున్నారు తప్ప ఆమె ఏం చేస్తుందో తెలియదు, వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. ఎందుకు? ఇరవై నాలుగు గంటలు ఆ చేటలు పట్టుకొని సమయమంతా వ్యర్థంగా గడిపేస్తున్నారు. మరి లెక్క అప్పు చెప్పాలన్న సంగతి తెలీదా? వయసుని నాకు చూడు, లెక్క అప్పు చెప్పాలన్న సంగతి తెలీదా? తెలియాలి అంటే బైబుల్ దగ్గర కూర్చొని వాక్యం చదివితే అమ్మో నిజమే అంటది. ఎందుకు? మనము సమయం వ్యర్థం చేస్తే దేవునికి లెక్క అప్పు చెప్పాలి అని లేఖనాలు చెప్తుంది కనుక, లేఖనాలు రాయబడి ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఏం జాగ్రత్త పడతామంటే అమ్మ చెప్పిన బోధ అంటే నాన్న చెప్పిన బోధ, నాన్న చెప్పిన ఉపదేశం, నాన్న చెప్పిన వాక్యమును వింటాము. అలా బ్రతకడానికి ప్రయత్నం చేస్తాం. అందుకే ఇక్కడ తెలియ చెప్తుంది, నేను కన్నా కుమారుడా, నేను కన్నానయ్యా నిన్ను. ఎలా కన్నాను? కంటున్నప్పుడు నీకు తెలియదు, ఆ భారము తెలీదు, ఆ బాధ్యత తెలియదు నీకు. ఎందుకు తెలుసా? నేను పన్న నేను కన్నా నేను కన్నాను కాబట్టి ఆ భారము బాధ్యత. ఇప్పుడు నువ్వే స్థాయిలో ఉన్నా తెలుసా? రాజు స్థాయిలో ఉన్నావు. అంటే రాజు అనగా దేశానికి పరిపాలించిన నాయకుడిగా ఉన్నావు నువ్వు. అందుకే నీవు నేను చెబుతున్న మాటలు నువ్వు వినాలి.
వింటే మంచిది, ఇంటే మంచిదయ్యా, ఇంటే మంచిది బిడ్డ, ఇంటే మంచిది కుమారుడా, వినాలి నువ్వు. వింటే మంచిది, సమాజాన్ని బాగు చేస్తావు నువ్వు. ఎవరి బోధ అంటే? తల్లి బోధ అంటే. తల్లి ఏం చెప్తుంది ఇంతటికి? మంచి మృదుమైన మాటలు చెబుతుంది కుమారుడికి. ఈరోజు ఒకవేళ చెబితే చెబుతున్న తల్లిదండ్రులు ఉంటే ఉండొచ్చు, కానీ వింటున్న పిల్లలు లేరు. ఎందుకు? చేటలు అట్టుకుని అక్కడ పోతున్నారు, చేటలు పట్టుకు అక్కడ పోతున్నారు. చేట అనగా చూపించాలిగా మీకు చేట అంటే ఇది. అందుకే దేశమంతా ఎక్కడికి వచ్చింది? ఈ చేటలకు వచ్చింది, చే చేతులకు వచ్చేసింది. అందుకే ఒకరోజు ఈ పాపం ఎక్కడో ఉన్నది ఈరోజు అరిచేతులోకి వచ్చి యుద్ధం చేస్తుంది మనుషులతో పిల్లలు. అందుకే పాపం మనుషులు అలాగ పూరిపోయింది. ఎలా అలా పూరిపోయిందండి. కానీ ఒక రోజు ఉంది సుమి, ఇదిగో తల్లి చెప్పిన బోధ. అందుకే సామెతల గ్రంథములో మంచి విషయాలు దేవుడు దాచి ఉంచాడు. అందుకే మన పిల్లలు ఏం చేస్తున్నారో మనకు తెలియాలి. అది పిల్లలు స్త్రీ పురుషులు ఎవరైనా ఏం చేస్తుందో అనుక్షణం మనము గమనిస్తూ ఉండాలి, వాళ్ళు పరిశోధన చేస్తూ ఉండాలి. లేకపోతే మనకు దూరం అయిపోయే పరిస్థితులు ఉంది అని నేను చెప్పడం కాదు, లేఖనాలు అలా చెప్తున్నాయి. అనగా దేవుని వాక్యం అలా చెబుతుంది. దేవునికి స్తోత్రం. వాక్యం అలా చెప్తుందండి. వాక్యం చాలా విలువైనది, చాలా విలువైనది. మన బ్రతికించింది సేవకుడు కాదు, వాక్యము. మన జీవింపు చేసింది సేవకుడు కాదు, వాక్యము. మన బ్రతికించి నడిపించింది సేవకుడు కాదు, వాక్యము. ఆ వాక్యము వాక్యమును మనము ధ్యానిస్తే, వాక్యమును చదువుకుంటే, మనము ఆలోచన చేస్తే ఆ వాక్యము మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్తుందని వాక్యం చెప్తుంది. సేవకుడి మీద ఆధారపడితే పరలోకానికి వెళ్ళము, నరకానికి పోతాం. ఎందుకు? వాక్యం ఏం చెప్తుందో ఆ సేవకుడు కూడా వాక్య ప్రకారంగా బ్రతికితే అక్కడికి వెళ్తాడు, లేకపోతే ఆయన కూడా అక్కడికి వెళ్తాడు. కనుక వాక్యమే మనలందరినీ ఆయన గమ్యానికి చేర్చింది. అనగా దేవుని వాక్యము మనము అనిదినము చదవాలి, అనిదినము మనము ధ్యానించవలసిన అవసరత ఉంది. అందుకే ఈ తల్లి బిడ్డకు బోధిస్తుంది, జాగ్రత్త సుమి, నీ నోటి నుండి వచ్చిన ప్రతి మాట నీ బిడ్డ నోటి నుంచి వచ్చింది. దేవునికి స్తోత్రం. నువ్వేది పెలికితే నీ బిడ్డ అదే పెలుగుతాడు. నువ్వేది పెలికితే నీ కుమారుతి అదే పెలుగుతుంది. నీ నోటి నుంచి మంచి ఉపదేశం వస్తే మంచి ఉపదేశం నీ కుమారుడు నీ కుమార్తె పలుకుతుంది. లేదు నీ నోటి నుంచి ఏది వస్తే వాడు అదే నేర్చుకుంటాడు, అదే ఉపదేశముగా నీకు రివర్స్గా వస్తుందని లేఖనాలు చెబుతుంది.
వాక్యం చెబుతుందండి, వాక్యము చెప్తుంది. అందుకే అంటుంది అంటుంది తల్లి, నేను కన్నా కుమారుడా నేనేమందును. ఎంత చక్కగా ఎంత చక్కగా ఉన్నాయి నీ మాటలు, ఎంత చక్కగా ఉన్నాయి. నేను కన్నా కుమారుడా నేనేమందును. వినాలండి. అమ్మ నాన్న చెప్పిన మాట వింటే మనం రక్షించబడతాం. అంటే ఇంతకీ అమ్మా నాన్న కూడా ఏమి రావాలి అంటే వాక్యము వారికి తెలియాలని చెప్తున్నాను. ఏం తెలియాలి? వాక్యము తెలియాలి. మీరు చదువుకున్నారని మీకు తెలుస్తుంది అని అంటారు. తప్పించుకోవడానికి ఇది ఒకటి ఈజీగా మార్గం కాదండి. ఏమిస్తే దాచుకోవు నువ్వు, ఏమిస్తే జాగ్రత్త చేసుకోవు నువ్వు, ఏమిస్తే ఇస్తే పారేస్తావు పారేవుగా. చదువు లేదని జాగ్రత్త చేసుకోమా? జాగ్రత్త చేసుకుంటాం. ఎందుకు అంటే వాక్యం దగ్గర రాబడికి ఏమంటే ఆ జాగ్రత్త, ఆ వింటే నాపోతే ఏమైంది అనుకుంటావు. జాగ్రత్త సుమి. దేవుని వాక్యం చాలా జాగ్రత్తగా ఆలోచింపజేయాలి. దేవుని వాక్యం చాలా జాగ్రత్తగా వింటే నీవు నీ బిడ్డ రక్షించబడతావు. అదిగో రక్షించబడిన తల్లి రాజుకి చెబుతున్న ఉపదేశం ఏంటో తెలుసా? నేను కన్నా కుమారుడా, నేను కన్నా కుమారుడా. ఎందుకు ఆ తల్లి అంటదంటే ఆ రోజు బాధపడి కన్నది కాబట్టి, అంత పెద్దవాడిని చేసింది కాబట్టి, రాజుగా చేసింది కాబట్టి, నువ్వు చాలా జాగ్రత్తగా తీర్పు ఎలా ఇవ్వాలో చెప్తున్నాను, అలా ఇస్తే ఇంకా మంచి భవిష్యత్తు నీకుంటుందని తల్లి కుమారుడికి వాక్యం ఉపదేశిస్తుంది. ఇంకా ఏమిటో మనం ఆలోచించేద్దాం. చదువు తల్లి. నా మృక్కులు మృక్కి కన్న కుమారుడా. ఆగిదాము తల్లి. ఏమంటుంది? ఏమంటుందమ్మా? ఏమంటుంది? నా మొక్కులు మొక్కి కన్నా కుమారుడా. చాలామంది మొక్కుతూ ఉంటారు కదండి. అయ్యా నేను ఎన్నో మొక్కులు మొక్కుకున్నాను అయ్యా నీకు, నేను మొక్కుకున్నానుగా నీకు. ఎందుకు తెలుసా? కొన్ని ఎన్నో ఎన్నో పర్వతాలు ఎక్కుతారు, ఎన్నో ఎన్నో ఎక్కడికో వెళ్ళి వారి అవసరాల ప్రతి దానికి మొక్కుతూ ఉంటారు. ఎందుకు తెలుసా? నాకు ఈ పుట్టబోతున్న బిడ్డ మంచివాడు కావాలి, గొప్పవాడు కావాలని ఎక్కలేని పర్వతాలు ఎక్కుతారు కొందరు, ఎక్కలేని పర్వతాలు ఎక్కుతారు, ఎక్కలేని పర్వతాలు దిగుతూ ఉంటారు. కానీ ఏమీ ప్రయోజనం ఉండదు పిల్లలు. ఈ తల్లి మొక్కుకుందట. ఏ మొక్కుంది? మొక్కితే కుమారుడు పుట్టినట్లుగా మనకి వాక్యము కనబడుతూ ఉంది. అందుకే ఆమంటూ ఆమంటుంది, నా మొక్కులు మొక్కిన మొక్కి కనిన కుమారుడా నేనేమందునయ్యా.
నేనేమందును నేనేమందును అంటుంది. ఏమందునయ్యా? తల్లిదండ్రుల మాట వింటే ఆమంటుంది, చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నాడు కుమారుడు. ఎందుకు తెలుసా? రాజు రాజైన లెమీయేలు తనకు తల్లి ఉంది. ఆ తల్లి చెబుతుంది, జాగ్రత్త బిడ్డ అని చెబుతుంది. ఎందుకు? సమాజం బాగోలేదు. ఏం చెబుతుంది? దేశము బాగోలేదు. ఈరోజు చిన్న పిల్లలు వింటలేదండి తల్లిదండ్రుల మాటలు. అంటే వినలేదే అంటే కారణం ఎవరు తెలుసా? నువ్వే, నువ్వే అమ్మా, నువ్వే అయ్యా, నువ్వే నువ్వే నువ్వే. ఏంటి తెలుసా? ఇదిగో రాజయ్యుండు కూడా తల్లి మాట చాలా జాగ్రత్తగా వింటున్నాడు. ఇంటే కదని చెబుతారు, అంతే కదా, ఇంటేనే చెబుతారు. వినకపోతే చిన్న పిల్లలు వింటలేదు. చిన్న పిల్లలు వినాలి అంటే నువ్వు వాడికి నేర్పించాలి. భక్తిని గురించి జ్ఞానం నేర్పించాలి. భక్తి నేర్పిస్తేనే వాడు వింటాడు. ఎప్పుడు నుంచి నేర్పించాలో బైబిల్ చెప్తుంది. నేర్పించిన తల్లిదండ్రులు ఎవరున్నారండి? ఎవరున్నారు చెప్పండి? ఓ చదువు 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 చదువుకో, ఇబ్బంది లేదు. నువ్వు ఈ జ్ఞానము కావాలంటే నువ్వు చదవాలి. ఎక్కువ అవకాశం బైబిల్కు మనం ఇవ్వాలి. ఇస్తేనే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు పిల్లరా. మీకు ఈ మాటలు ఎలా చెప్పాలి అనుకుంటున్నాను. ఏ మాటలు చెప్పాలయ్యా? నేను నాలుగు గంటలకు కూర్చున్నాను, నాలుగు గంటలకు కూర్చుకొని ఐదు గంటలకు లేచాను. దేవునికి స్తోత్రం. నాలుగు గంటల వాక్యం దగ్గర కూర్చున్నాను, ఐదు గంటలకు లేచాను. అంటే కరెంటు పోయిందని గంట లేచాను పిల్లలు. అంటే వాక్యం చెప్పడానికి ఎంతసేపు కూర్చున్నా అంటే గంట కూర్చుంటే కానీ ఈ మాటలు మీకు చెప్పగలగాల, చెప్పాలి అనే ఆలోచనతో ఈ మాటలు ఏం చెప్పాలి, ఏం చెప్పాలి ప్రభు అని నేను ఆలోచన చేస్తున్నప్పుడు ఈ మాటలు నాకు కనబడుతూ ఉన్నాయి. ఒక మాటలు చెప్పాలంటే వాక్యం దగ్గర కూర్చోవాలి. అలా పడితే అలా కూర్చొని మాటలు చెప్పేసి ఇవి కావు. కనుక మాటలు మీకు చెప్పడానికి ఇదిగో ఒక చక్కటి తల్లి తన కుమారుడికి ఉపదేశిస్తుంది. ఉపదేశిస్తుంది, అతనికి ఏం తెలుస్తుంది, ఎందుకు అలా చెబుతుంది అంటే, అయ్యా నువ్వు మామూలుడు వాడి కాదురా నాయనా, నీ గురించి ఎన్నో మొక్కులు మొక్కుకున్నా, అందుకే ఇదిగో నా మొక్కులు మొక్కుకొని కానీ నా కుమారుడా నేనేమందును చెబు తల్లి, నీ బలమును ఏమంటుంది ఏమంటుంది? ఒక తల్లి ఒక తల్లి రాజుకు చెప్పవలసిన జాగ్రత్త ఏమిటో తెలుసా? బిడ్డా నీ బలం ఎవరికి ఇవ్వద్దు అంటుంది? ఎవరికమ్మా? స్త్రీకి ఇవ్వద్దు అని చెబుతుంది. స్త్రీకి ఇవ్వకూడదు నాయనా. ఏ అమ్మా ఏమైంది అని అడుగుతారు ఇప్పుడున్న పిల్లలైతే. మంచిది కాదయ్యా, మంచిది కాదు నాన్న, నువ్వు బలవంతుడివే అనుకుంటావు, బలహీనుడువో.
నువ్వు గొప్పవాడు అనుకుంటావు, బలహీనుడువు అంటే బలహీనత నీలో ఉంది కాబట్టి. అందుకే నేను చెప్తున్నా, నువ్వెందుకు పుట్టావో తెలుసా? సమాజానికి ఉద్ధరించడానికి, సమాజాన్ని మేలుకొలపడానికి. అందుకే రాజు అధికారం నీకు వచ్చింది. అందుకే నువ్వేమై ఉండాలో తెలుసా? నీ బలమును స్త్రీకి యువకు యువకము అని చెప్తుంది. అంటే ఇచ్చేసి లక్షణాలు నీలో ఉన్నాయి, నాకు కనబడుతున్నా కాబట్టి నేను ముందుగా చెప్తున్నానయ్యా అని అంటుంది. అంతేనా? అంతే. నువ్వు రాజువే కావచ్చయ్యా, నీ దగ్గరికి అనేకులు వస్తారు. ఎందుకంటే అలాంటి బలహీనుడుగా నీలో ఒకటి కనబడుతుంది. అందుకే నీ బలము ఎవరికి ఇవ్వకూడదు? నీ బలము నీ బలము నీ బలం ఎవరికి ఎవరి ఎవరికి ఇవ్వకూడదు తెలుసా? ఇదిగో స్త్రీకి ఇవ్వకూడదు అని ఉండాలి. స్త్రీకి ఇవ్వకూడదయ్యా. ఎందుకు అనంటే స్త్రీ గురించి చెప్పాడు. ఆమె పేరు బలహీనమైన ఘటము అని రాయబడ్డది బైబిల్లో. అది ఎవరి గురించి రాయబడదు? భార్య గురించి రాయబడిన మాట. ఇక్కడ తల్లి చెప్తుంది కుమారుడికి, అయ్యా బిడ్డ, నువ్వు బలమైన వాడే కావచ్చురా. ఇప్పుడు రాజు ఎంతటి వాడైనా తల్లి ఎలా పిలుస్తుంది? రే బాబు రారా అని పిలుస్తుంది, అంతేనమ్మా. ఇంక బయట వాళ్ళైతే మర్యాదగా పిలాలి, అవును కదా? ఆయన పేరేంటి? రాజు. ఆయన గౌరవం ఇవ్వాలి మనము. అధికారములో ఉన్నాడు, గౌరవం ఇవ్వాలి. ఎంత అధికారం ఉన్నా, ఎంత అధికారము పేరు ప్రతిష్టలు కనపడినా ఒక తల్లి కుమారుని ఏమని పిలుస్తుంది? రే బయటరా అంటుంది, అవునా కదమ్మా? ఎందుకమ్మా అలా పిలిచామని అంటాడా కొడుకు? ఎందుకని? సర్వ అధికారాలు తల్లికి ఉన్నవి. ఎంత గొప్పవాడవైన వారికి రా గొప్ప, నాకు కాదు, కానీ నేను గౌరవిస్తాను. ఎందుకంటే నేను నిన్ను కన్నాను కాబట్టి, నువ్వు నా బిడ్డవు, నేను ఎలా పిలవటానికైనా అవకాశాలు ఉన్నాయి కాబట్టి నా మాట నువ్వు వినాలి. ఎప్పుడైతే తల్లి అలా పిలుస్తుందో, తల్లి తల ఎత్తుకుంటాడా, తల దించుతాడా తల్లి దగ్గర? తల దించాలి. ఎందుకని? నన్ను కన్నా తల్లి, నన్ను కన్నా తల్లి కాబట్టి, నన్ను కన్నా తల్లి నన్ను పిలిచింది కాబట్టి తల దించాలి కాబట్టి దించాలి. చెప్పు తల్లి అంటాడు కుమారుడు. అలా చెప్పాలి, అలా వినాలి అంటే వాడికి వాకింగ్ తెలిసి ఉండాలి, అవును కదా? అవును.
అప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది, అప్పుడే ఆ కుటుంబం రక్షించబడుతుంది, అప్పుడే ఆ కుటుంబము కాపాడబడుతుందని వాక్యం చెబుతుంది పిల్లరా. అందుకే తన బిడ్డ గురించి ఎంత జాగ్రత్త చెప్తుందో తెలుసా? ఎంత జాగ్రత్త చెప్తుందో. అయ్యా, సమాజంలో ఉన్న బిడ్డ, సమాజంలో తిరుగుతున్న బిడ్డ, అందుకే ఇదిగో నీ గురించి నా బిడ్డవు కాబట్టి, ఇలాంటి ఇదిగో బలహీనుడిగా నువ్వు ఉంటావు కాబట్టి నీకేం చెబుతున్నా తెలుసా? నీకేం చెబుతున్నా తెలుసా? చదువు మూడవచనం, నీ బలమును స్త్రీలకు ఇవ్వకో. ఇస్తే ఏమైద్ది? ఏమైద్ది? రాజరికం పడిపోద్దయ్యా, రాజరికం పడిపోద్ది. నీకు గౌరవం ఇవ్వరు, నీకు లోబడరు. ఎందుకంటే నీవు ఎంత బలమైన వాడవో ఆ బలము.